What is radiation అనేది ఈరోజు తెలుసుకుందాం. రేడియేషన్ అంటే ఎక్స్రే ద్వారా క్యాన్సర్ని చికిత్స చేసే విధానం. ఈ యొక్క రేడియేషన్ అనేది high end specialized machines, linear accelerator అనే మెషిన్ ద్వారా, ఇలాంటి హై ఎండ్ మెషిన్స్ ద్వారా మనం రేడియేషన్ ట్రీట్మెంట్ చేస్తాం. ఈ యొక్క మెషిన్స్ రేడియేషన్ అనేది ఈ మెషిన్ నుంచి మనకి వెలువడుతూ ఉంటుంది. ఈ మెషిన్లోనే మనకి ఒక సిటీ స్కాన్ కూడా ఉంటుంది. మన మెషిన్ ట్రీట్మెంట్ టైంలోనే పేషెంట్ని సిటీ స్కాన్ చేసి అడిక్వేట్గా పొజిషన్లో పేషెంట్ ఉన్నారా లేదా చూసుకుని మనం ట్రీట్మెంట్ చేయవచ్చు. ఈ యొక్క రేడియేషన్ కౌచ్ కూడా మనకు అన్ని విధాలుగానే పేషెంట్ పొజిషన్ మనం అడ్జస్ట్ చేయవచ్చు, both X Y Z as well as roll, pitch and yaw. ఈ అన్ని సిక్స్ డిగ్రీస్ ద్వారా కూడా పేషెంట్ మూవ్మెంట్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ పేషెంట్ని యాక్యురేట్గా మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మీకు ఒక ఎక్స్రే కూడా ఉంటుంది. పేషెంట్ని సమ్టైమ్స్ పొజిషన్ మనం కరెక్ట్గా ప్లేస్ చేయడానికి ఎక్స్రేస్ కూడా వాడుతూ ఉంటాం. ఈ యొక్క అన్ని పరికరాల ద్వారా పేషెంట్ని మనం ఖచ్చితంగా రేడియేషన్ ఇస్తూ లెస్ సైడ్ ఎఫెక్ట్స్ ద్వారా పేషెంట్ని ట్రీట్మెంట్ చేయవచ్చు. రేడియేషన్ వలన మనకి ఎటువంటి నొప్పి కానీ లేదా రేడియేషన్ యొక్క స్పర్శ కానీ ఉండదు. రేడియేషన్ యొక్క ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇప్పుడు ఈ అత్యాధునిక విధానాల ద్వారా చాలా మినిమల్గా ఉంటాయి. ఓన్లీ లోకలైజ్డ్గానే మనం రేడియేషన్ తాలూకు సైడ్ ఎఫెక్ట్స్ని చూస్తూ ఉంటాం. ఏ యొక్క సైట్లో మనం రేడియేషన్ చేసినట్టయితే ఆ యొక్క సైట్లోనే మనకి, ప్రదేశంలోనే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి.